నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఉద్యమాల గడ్డ సింహపురి గడ్డపై అడుగిడిన మనందరి ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ దయచేసి కూర్చోవాలి. అందరూ దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవలసింది విజ్ఞప్తి. అక్క కూర్చోండి అక్క, దయచేసి అమ్మ కూర్చోవాలి అందరూ. అన్న దయచేసి అందరూ కూర్చోవాలా.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి కూర్చుంటే వెనకలో కనబడుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి సహకరించాలి అందరూ. అన్న
కోరింది ఓ ప్రతి
అన్న ఎనిమిది పక్క కూర్చోవాలి మీరు. దయచేసి ఎనిమిది పక్కలు కనబడాలి. Please please.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. బ్రదర్స్ కూర్చోండి, ఆ మూల అక్కడ కూడా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి అమ్మా.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచా.